Welcome to R N R double nine news. Nalgonda జిల్లా గుర్రంపోడు మండలం తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం నాడు ఏసీపీ డిఎస్పీ జగదీష్ ఆధ్వర్యంలో ఒక రైతు దగ్గర నుంచి ఆర్ఐ లంచం తీసుకుంటుండగా రెడ్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న సంఘటన మండలంలో చోటు చేసుకుంది. మండలంలోని పొట్లపల్లి గ్రామానికి చెందిన ఒక రైతు భూమి పట్ట విషయంపై పలుసార్లు ఆర్ఐని కలిసినప్పటికీ పని చేయలేకపోతే కాకుండా డబ్బులు డిమాండ్ చేయడం జరిగిందని తెలిపారు. డబ్బులు ఇచ్చినప్పటికీ మరికొంత డిమాండ్ చేయడంతో గత్యంతరం లేని పరిస్థితిలో ఆ సీటును ఆశ్రయించినట్లు బాధితులు తెలిపారు. బాధితులకు ఫిర్యాదు మేరకు తహసీల్దార్ కార్యాలయంలో తమ సిబ్బందితో నిఘా ఏర్పాటు చేయడంతో లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుందామని డీఎస్పీ జగదీష్ తెలిపారు. మంగళవారం నాడు ముందు హాజరు పర్సనల్ ఉన్నట్లు వారు తెలిపారు. ఎవరైనా అధికారులు లంచం డిమాండ్ చేసినా అడిగినా ఏసీబీ అధికారులను సంప్రదించాలని వారు తెలిపారు.
తన పేరు మీద తన పేరు మీద తన కుటుంబ సభ్యుల పేరు మీద ఏడు ఎకరాల చిల్లర ల్యాండ్ ఉన్నది. అయితే ఆయన ఆ ల్యాండ్ వెరిఫై చేసుకుంటే ఒక ఎకరం పదిహేను గుంటలు వేరే వారి పేరు మీద మారిందని చెప్పి తెలుసుకొని ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అది కంప్లైంట్ చేసిన తర్వాత ఎంఆర్ఓ గారు ఆ ఫైల్ను మన ఆర్ఐ మొహమ్మద్ అబ్దుల్ హకీం వారికి ఎండర్ చేశారు. అంటే వర్క్ చేయమని ప్రాసెస్ చేసి తర్వాత ఫార్వర్డ్ చేయమని చేశారు. అయితే ఆ ప్రాసెస్ను ఫార్వర్డింగ్ చేయడానికి ఆ కంప్లైంట్ ఎవరైతే ఇచ్చారో ఆ వ్యక్తి దగ్గర ఇరవై వేలు లంచం డిమాండ్ చేశాడు. ఆ డిమాండ్ చేసిన లంచం ఆయనకు ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గర కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ కంప్లైంట్ పైన మేము వెరిఫై చేశాము. తర్వాత ఇతని రెప్యుటేషను, యాంటీసిడెంట్స్ వెరిఫై చేస్తే కొన్ని కొన్ని బ్రైబు ప్రీవియస్ డిమాండ్ చేసి తీసుకున్నట్టు మా ఎంక్వైరీలో తెలిసింది. తర్వాత ఈరోజు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఈరోజు ఒంటి గంట ప్రాంతంలో, మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఏసీబీ నల్గొండ రేంజ్ సంబంధించిన పార్టీ ట్రాప్ చేయడానికి వచ్చినప్పుడు ఆ కంప్లైనెంట్కు ఇరవై వేలు డబ్బులు ఇచ్చి ఆ హకీం గారి దగ్గర పంపిస్తే అతను ఆ పని చేయడానికి ఇరవై వేలు తీసుకొని ఆ ప్యాంట్ జేబులో పెట్టుకున్నాడు. అక్కడే ఉన్న మా టీం రెడీ హ్యాండెడ్గా అతని దగ్గర ఆయన్ని పట్టుకొని ఆ ఇరవై వేలు రికవరీ చేశాము. తర్వాత ప్రాసెస్ చేసి కస్టడీలోకి తీసుకున్నాము. తీసుకొని ఇరవై వేలు రికవరీ చేశాము. రికవరీ చేసి ఇప్పుడు ఈ గుర్రంపోడు మండల ఆఫీస్లో రికార్డ్స్ వెరిఫై చేస్తున్నాము. తర్వాత వాళ్ళ ఎంఆర్ఓ గారు లేరు అట, ఏదో మీటింగ్ వేరు, మేడం కూడా ఇన్ఫార్మ్ చేశాము, వాళ్ళు వస్తున్నారు. ఈ ఫైల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ రికార్డు చేసి తర్వాత రేపు అతన్ని ఫస్ట్ అడిషనల్ ప్రిన్సిపాల్ జడ్జి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
తర్వాత మీ ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వారి అధికారి వారు చేయాల్సిన పని చేయకుండా ప్రజల దగ్గర లంచం డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, one zero six four. I repeat, one zero six four. ఆ నంబర్కు కాల్ చేస్తే ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ వివరాలు చెప్పకుండా ఎంక్వైరీ చేసి అది కరెక్ట్ అని ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత వారిపై చర్యలు తీసుకుంటాము. ఇప్పుడు ఆ టోల్ ఫ్రీతో పాటు ఏసీబీ వాట్సాప్ నంబర్ ఉంది, nine double four zero double four six one zero six. ఇదే కాకుండా ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ ఉంది, ఏసీబీ తెలంగాణ ట్విట్టర్ ఉంది. వీటిపై ద్వారా కంప్లైంట్ చేయండి. అదేవిధంగా రీసెంట్గా ఏసీబీ డీజీ మేడం ఒక క్యూఆర్ కోడ్ క్రియేట్ చేశారు. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా ప్రతి ఆఫీసులో మేము పేస్ట్ చేశాము. ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కూడా కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ స్వీకరించి తదుపరి చర్యలు తీసుకుంటాం. Okay, thank you.
Me good name.
Sir, మీ పేరు?
S P A C B Nalgonda range Jagadish Chander అంటే నేను, నాతో పాటు ఇన్స్పెక్టర్స్, స్టాఫ్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఓకే.